దశాబ్దాలుగా హైదరాబాద్లో వినాయక నిమజ్జనం నగరం నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్లో జరుగుతున్నాయి. గణపతి నవరాత్రి ఉత్సవాలు తుది దశకు చేరాయి. ఇప్పటికే కొన్ని మండపాల నిర్వాహకులు వినాయక నిమజ్జనాలు చేస్తున్నారు. ఈ నెల 27 నుంచి దాదాపుగా అన్ని విగ్రహాల నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని విగ్రహాల నిమజ్జనం ఒక ఎత్తు అయితే హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం మరో ఎత్తు. ఈ నేపథ్యంలో సోమవారం కోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది కేవలం మట్టి విగ్రహాలను మాత్రమే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలని ఆదేశించింది. పీఓపీ విగ్రహాలను అనుమతించొద్దని స్పష్టం చేసింది. దీంతో అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు.
హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు నిమజ్జనం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ప్రతిసారి కూడా హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్లో గణేష్ విగ్రహాలను కూడా నిమజ్జనం చేస్తారు. కాకపోతే నిన్న high court కీలకమైన తీర్పును ఇవ్వడం జరిగింది. కేవలం మట్టితో చేసిన గణపతులను మాత్రమే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలని కూడా తీర్పుని ఇవ్వడం జరిగింది. గత కొంతకాలంగా హైదరాబాద్లో ఉన్న పర్యావరణవేత్తలు కూడా high court ను, సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మట్టి విగ్రహాలు కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కూడా హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసి ఇక్కడ పర్యావరణం కాలుష్యం అవుతుందని కూడా పిటిషన్ వేసిన నేపథ్యంలో కూడా పోయిన సంవత్సరం ఇటు అధికారులకు కూడా ప్రభుత్వానికి కూడా high court తీర్పునివ్వడం జరిగింది. వచ్చేసారి నుండి కూడా కేవలం మట్టితో చేసిన గణపతులకు మాత్రమే అనుమతిస్తామంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈసారి కూడా high court కీలకమైన తీర్పునివ్వడం జరిగింది. కేవలం మట్టి గణపతులను మాత్రమే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయాలని కూడా తెలపడం జరిగింది. కాకపోతే దాదాపు హైదరాబాదు నగరంలో లక్షకు పైగా కూడా విగ్రహాలను కూడా నెలకొల్పడం జరిగింది. కేవలం 25% మాత్రమే మట్టి విగ్రహాలు ఉన్నాయి. దాదాపు 75% మాత్రం మా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలను కూడా ఉండడం జరిగింది. దీంతో చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విగ్రహాలను నిమజ్జనం చేయడానికి ఇటు నెక్లెస్ రోడ్, అదేవిధంగా సంజయ్ పార్కులో కృత్రిమ కోనేరులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో మాత్రమే ఈ విగ్రహాలను నిమజ్జనం చేయాలని కూడా తెలపడం జరిగింది. అయితే దాదాపు 15 నుండి 20 అడుగుల వరకు కూడా నిమజ్జనం చేసేందుకు అధికారులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు ప్రతిసారితో పాటు ఈసారి భిన్నంగా కూడా కేవలము మట్టి విగ్రహాలను మాత్రమే హుస్సేన్ సాగర్లో కూడా నిమజ్జనం చేయనున్నారు. ఇప్పటికే ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ కూడా high court ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారితో ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఇప్పటికే క్రేన్ల ద్వారా కూడా దాదాపు నగరం నలుమూలల నుండి కూడా ఇక్కడికి వినాయకులు చేరుకుంటున్నారు. ఇక్కడ వినాయకులు నిమజ్జనం జరుగుతుంది. అయితే రంగుతో ఉన్న వినాయకులు, అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఉన్న వినాయకులను ఇక్కడ రాకుండా దాదాపు డైవర్ట్ చేసే ప్రయత్నం అయితే ఇప్పటి అధికారులు చేస్తున్నారు. అయితే మహాగణపతిని దర్శనానికి గురువారం ఉదయం 7:30 గంటలకు కూడా ప్రారంభమవుతుంది. అయితే మంగళవారం సాయంత్రం నుండి కూడా ఇటు షెడ్యూల్ కూడా తొలగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నిన్న ఇటు అధికారులు, ఉత్సవ కమిటీ అధికారులు కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే రేపు సాయంత్రం తర్వాత కూడా భక్తులకు ఎలాంటి ఎలాంటి దర్శనం ఇవ్వకుండా కూడా ఇప్పటికే అదే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ కూడా తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇటు బాలాపూర్ అదేవిధంగా ఖైరతాబాద్ గణేష్లకు ప్రత్యేకమైన స్థానం ఉంది. బాలాపూర్ లడ్డును కొనేందుకు చాలా ఏళ్ళుగా కూడా చాలామంది లక్షలు వెచ్చించి కూడా కొంటారు. అదేవిధంగా ఖైరతాబాద్ ప్రపంచంలోనే పెద్ద మట్టి విగ్రహం కూడా రికార్డును కైవసం చేసుకుంది. దాదాపు 63 అడుగులతో పాటు కూడా ఈసారి ఖైరతాబాద్ వినాయకుడు కూడా దర్శనం ఇస్తున్నాడు. 1954లో మొదలైన ఖైరతాబాద్ ప్రస్థానం నేటి వరకు కూడా విజయవంతంగా కొనసాగుతుంది. ఖైరతాబాద్ వినాయకుని చూడడానికి కూడా రాష్ట్ర నలుమూలల నుండి కూడా, అదేవిధంగా బాలాపూర్, అదేవిధంగా హైదరాబాద్ నిమజ్జనాన్ని చూడడానికి కూడా రాష్ట్ర నలుమూలల నుండి కూడా భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే అధికారులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈసారి చూసుకుంటే ఓన్లీ కేవలం మట్టి విగ్రహాలు మాత్రమే హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేస్తారు. మిగతా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కూడా ఇటు కోనేరులో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన కోనేరులో నిమజ్జనం చేయడానికి అయితే ఏర్పాటు పూర్తి చేస్తున్నారు. కాకపోతే కొంతమంది హిందూ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వము ఇలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో నిర్మించిన విగ్రహాలను తయారు చేయకుండా ఆపాలని కూడా తయారు చేసి అన్ని కొన్న తర్వాత ఈ నిమజ్జనాల సమయంలో ఇలా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని ప్రభుత్వం ముందస్తుగానే ఇలాంటి చర్యలు తీసుకొని మొత్తానికి మట్టి విగ్రహాలను తయారు చేసే విధంగా కూడా చూడాలని కూడా వారు కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ భరత్తో కౌండిన్య, Raj News.